అసలు రెమ్యూనరేషన్ కూడా తీసుకోలేదని అని చెప్తున్నారు, నిజమేనా?
అంటే నాకు సు- అంటే మ- మంచి వచ్చాడో నాకు తెలియదు, కానీ నేను ఎప్పుడు నా రెమ్యునరేషన్ ఎప్పుడు కోల్పోతూ ఉంటాను. కా- ఆ,
అదే that is humanity.
అంటే హ్యుమానిటీ హ్యుమానిటీ మనం చంపేయకూడదు ఒకసారి. అంటే లేదంటే అది ఏంటది, ఆ, Gopichand ధర్మోడిలో అయిపోద్ది.
Four years long
ఆ, అంటే ఇది నాకు అంటే నాకు నేను ఎందుకు నిలబడతాను లాస్ట్లో అంటే, ఆ, సినిమా మన నేను సభలో కూడా చెప్పాను, ప్రతిదాని ఒక చిన్న పని, ఒక చిన్న కుర్చీ కూర్చోవాలి, ప్లాట్ఫామ్ చేయాలంటే చిన్నపాటి యుద్ధం, మినీ యుద్ధమే చేయాల్సి వస్తుంది. మన సౌకర్యం కోసం ఏ పని అయినా సరే చిన్న గొడవ పడో, ఒక చెట్టును కొట్టు, ఒక చిన్న ఫర్నిచర్ కావాలంటే ఒక చెట్టును కొట్టాలి, హింసతో ఉండి ముడిపడి ఉంటుంది. అలాంటిది అంటే ఒక చిన్నపాటి యుద్ధాలు చేయాలి. అలాంటిది ఒక సినిమా చేయాలంటే బోళ్ళు అందరినీ ఒప్పించాలి, ఏకతాటిపై నడిపించాలి, అందరికీ అవసరం అనిపించాలి, ఆ ఊరినే ఏదో వచ్చామంటే అలాంటిది నిర్మాత నలిగిపోతాడు ఇప్పుడు. ఆ, నాకేముంటుందంటే నిర్- నిర్మాత అంటే నిర్మాత ఒక్కడే ఉండడు, దాన్ని ఆనుకొని ఉన్న ఒక ఎకో సిస్టమ్, ఫైనాన్షియర్స్ ఫైనాన్షియర్స్ ఉంటారు.
వేల మంది జీవిస్తారు.
ఫైనాన్షియర్స్ అంటే ఒక ఆడొక అతను ఒక్క మనీ కాదు, దాన్ని అనుకున్న ఆ, ప్రతి ఒక్కరు యాభై లక్షలు పాతి లక్షలు పెట్టి నాకు నేను చూసాను. నేను స్వయంగా ఆరెంజ్ సినిమా కూడా నేను ఇచ్చినప్పుడు, నేను చెక్లు ఇస్తున్నప్పుడు నాకు తెలిసింది పది లక్షలు ఒకళ్ళకి, పదిహేను లక్షలు ఒకళ్ళకి, ప్రిన్సిపల్ పర్సన్ ఒకళ్ళే ఉన్నా కానీ నాకు అది. అందుకే నాకేంటంటే ఈ ఎకో సిస్టమ్ మీద నాకు చాలా గౌరవం, నిర్మాత నిర్మాతలకు ఎకో సిస్టమ్ మీద గౌరవం. నేనేమనుకుంటానంటే డబ్బులు ఈరోజు రాకపోతే రేపు వస్తాయి అనుకుంటాను, రాకపోతే పర్లేదు, కానీ మనుషులు నిలబడితే డబ్బు సంపాదన ఏముంది, మనుషులు చచ్చిపోతే డబ్బు ఉండి ప్రయోజనం ఏంటని. So that is my way of thinking.
ఏం తీసుకో
ప్రస్తుతానికైతే లేదు, చూడాలి, భవిష్యత్తులో చూడాలి.
తర్వాత సార్ ఈ సినిమా.